తెలంగాణ ఉద్యమంలో గొంతెత్తి ఆడి పాడినోళ్ళం, డప్పు దరువుతో దద్దరిల్లినారో. ముందు వరసలో ఉన్న కళాకారులు పాటలు పాడితే వంత పాడి కొత వెనకబడితిమయ్యా. కళాకారులను కన్నా తల్లి తండ్రికి వందనము, నా తుది శ్వాసను విడిచేదాకా పాటే నా ప్రాణం. కళాకారులను కన్నా తల్లి తండ్రికి వందనము, నా తుది శ్వాసను విడిచేదాకా పాటే నా ప్రాణం. నిరుద్యోగ కళాకారుల బ్రతుకులు చూడండి, తనకు తాను మరిచి మిమ్ముల మురిపిస్తామండి. మనిషిలాగా గుపిస్తాం కానీ మనసెక్కడోనండి, మా స్వార్థానికి పాట రాయలేని పిచ్చి వాళ్ళమండి. పది మంది మేలు కోరేలా పాటలు రాసి పాడుతామయ్యా. పుట్టుకతో జొలపాట మొదలై చావు పాటతో పోతుంది, నా తుది శ్వాసను విడిచేదాకా పాటే నా ప్రాణం. నిరుద్యోగ కళాకారుల బ్రతుకులు చూడండి, తనకు తాను మరిచి మిమ్ముల మురిపిస్తామండి. మనిషిలాగా గుపిస్తాం కానీ మనసెక్కడోనండి, మా స్వార్థానికి పాట రాయలేని పిచ్చి వాళ్ళమండి. మా స్వార్థానికి పాట రాయలేని పిచ్చి వాళ్ళమండి. మా స్వార్థానికి పాట రాయలేని పిచ్చి వాళ్ళమండి.